ప్రతి నిమిషము కూడా మీ కోసం తప్పిస్తంటే నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనార్టీలు నా అగ్రకోవాళ్ళు ఉన్నటువంటి పేదలు అని చెప్పి ధైర్యంగా దమ్ముగా చెప్పగలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నాడు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు తప్పించి ఒక్కడిగా గెలవలేక నన్ను చూసి జగన్మోహన్ రెడ్డి భయపడతాడు అంటాడు సరే బాబు అంటే పక్కన దత్తపుత్రుడు ఉన్నాడో లేదో చూసుకుంటాడు సరే ఉన్నాడు వెళ్దాం రమ్మంటే ఈ పక్కన ఉత్తపుత్రుడు ఉన్నాడా లేడా అని మళ్ళీ ఈయన చూసుకుంటాడు సరే ఈడు ఉంటే వదినమ్మ బీజేపీలో ఉంది కదా వదినమ్మ మన ఢిల్లీ వెళ్ళి వచ్చాడు వదినమ్మ ముందు ఉండాలి సరే వీళ్ళు ఉన్నారా సరే అంటే మళ్ళీ ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ చెల్లెమ్మని తెచ్చుకున్నాడు వెనకాల పెట్టుకున్నాడు ముందేమో బీజేపీ వదినమ్మ వెనకాలేమో కాంగ్రెస్ చెల్లెమ్మ ఈ పక్కనేమో ఉత్తపుత్రుడు ఆ పక్కనేమో దత్తపుత్రుడు సరే బయలుదేరరా వెళ్దామంటే వెళ్ళి హైదరాబాద్ లో కూర్చున్నాడు ఇంకా ఎన్నికలు నలభై ఐదు రోజులు ఉంటాయి ఢిల్లీ వెళ్ళి వచ్చాడు అమిత్ షా ఏం చెప్పాడు నువ్వు బాధ్యత తీసుకుని మాకు నూట యాభై సీట్లు ఇమ్మని చెప్పినట్టున్నాడు వాళ్ళ మబ్బులో పెడదామని వెళ్ళాడు అంత అంటే బా మా అద్వాని గారు వాజ్పేయి గారు ఉండేవాడు ఈయనేం చెబుతే కదలని వినేవారు వాళ్ళిద్దరు వీళ్ళ పెద్ద తురుము తోపు అని అమిత్ షా మోడీ వాళ్ళు వింటారు దొప్పుకుని రమ్మని కానీ వెళ్ళారు అదే చెప్పినట్టు ఉన్నారు నూట యాభై సీట్లు మేము పోటీ చేస్తాం అసెంబ్లీలు ఇరవై ఎంపీలు మేము చేస్తాం ఒక ఐదు ఎంపీలు పాతి సీట్లు చేసుకోమని చెప్పినట్టు ఉన్నారు అసలు పిల్లలు అప్పుడు కాదంటే ఒక ప్రాబ్లం అవునంటే ఓ ప్రాబ్లం ఆయన అయిపోయాడు ఐదు రోజులు హైదరాబాద్ నుంచి రాట్లా వారం ఏడు రోజులు ఎనిమిది రోజులు ఆయన ఢిల్లీ వెళ్ళి వచ్చి మంచం మీద పోయినట్టు ఉన్నాడు వాళ్ళ దెబ్బకే ఇప్పుడు కాదని చెప్పలేడు అవునని చెప్పలేడు ముందు పోయి అనకం కాదని చెప్పి ముందుకు వెళ్తే భయంకరమైన దాడి ఉంటది అవునని చెప్తే ఇది తోకబార్టీ అవుతుంది పార్టీ సీట్లు తీసుకోవాలి ఇప్పుడు ఏం చేయాలి ఆయన ఏమో పవన్ కళ్యాణ్ గారు నిన్న ఎక్కడో భీమవరం అక్కడెక్కడ తిరుగుతాడన్నారు ఆయన విజయవాడ నుంచి వెళ్తాకి భీమవరం వెళ్తాకి హెలికాప్టర్ మాట్లాడుకున్నాడంట దాంట్లో అక్కడ స్కూల్ కాలేజీ విష్ణు కాలేజీ ఏమి దాంట్లో బిల్డింగ్ మధ్యలో తీస్తాడంట హెలికాప్టర్ వేసుకుని వాళ్ళ బి వాళ్ళు ఫైర్ యాడ్లు వెళ్ళి అదే బాబీ దేవుడు రెక్క వెళ్ళేది కానీ తైలింగ్ అంటే ఏదో ప్రమాదం వస్తుంది మళ్ళీ తర్వాత ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది మేము ఏదో చేసేమంటారు కాబట్టి ఇక్కడ కాదు నువ్వు ఊరు బయట అక్కడ దిగు దిగు ఊళ్ళో ఒక రమ్మని చెప్తే కాదు నాకు ఇక్కడే కావాలి లేకపోతే నేను వెళ్ళను ఆయన మంగళగిరిలో కూర్చున్నాడు ఎందుకంటే మీడియా వాళ్ళు అడుగుతారు కదా ఈ జనంలోకి వెళ్తే అడుగుతారు మనం ఎన్ని సీట్లు పోటీ చేస్తున్నాం మనం ఏ సీట్లు పోటీ చేస్తున్నాం కార్యకర్తలు నాయకులు అడుగుతారు వాళ్ళకి సమాధానం చెప్పలేడు ఈ సమాధానం చెప్పాలని ఢిల్లీ వాళ్ళు చెప్పాలి ఈ నేను చేస్తున్నాడు ఆయన చేస్తున్నాడు వాళ్ళు చేస్తే వాళ్ళకి ఎన్ని ఇస్తున్నారని కాబట్టి ఇవన్నీ తప్పించుకోవడానికి నేను అన్ని చూస్తున్నా పవన్ కళ్యాణ్ అంటే విమానం హెలికాప్టర్ అక్కడ దిగలేదు విజయవాడ నుంచి భీమవరం వెళ్తానికి అంశపడదండి గంట నర కార్లు వెళ్ళిపోవచ్చు ఆయన మంగళగిరి నుంచి భీమవరం గంట నర కార్లు వెళ్ళిపోవచ్చు హెలికాప్టర్ ల్యాండ్ అవపతి ఎండ రేపు భీమవరంలో పోటీ చేసి పద్ధాకి భీమవరం వెళ్ళాలంటే ఈయనకి హెలికాప్టర్ ల్యాండింగ్ అయితే భీమవరం వెళ్తాడు ఎమ్మెల్యే గారు కాబట్టి భీమవరం ప్రజలు గారు ఆలోచించుకోవాలి హెలికాప్టర్ లేకపోతే మీ ఎమ్మెల్యే గారు అక్కడ వచ్చేటువంటి పరిస్థితి కనీసం ఊరు బయట కూడా దిగడం ఊళ్ళోనే బిల్డింగ్ల మీద దిగుతానని చెబుతున్నాడు కాబట్టి అక్కడ ప్రజలు ఆలోచించుకుంటారు ఇటువంటి కుట్రలో కుతంత్రాలు బీజేపీ బీజేపీ ఓదినమ్మా కాంగ్రెస్ చెల్లమ్మా ఉత్తపుత్రుడు దత్తపుత్రుడు ఒట్టిపోయిన గేదలాగా ఈయన అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద అర్థం చేసి ఓడించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెబుతున్నాడు పైన ఉన్నటువంటి దేవుడు ఆశీస్సులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులు నేను పేద ప్రజలకి మంచి చేశానన్నటువంటి భావిస్తే మీ కుటుంబాలకి మంచి జరుగుతుందని భావిస్తే నాకు ఓటు వేయండి లేకపోతే నాకు వేయొద్దు అని చెప్పి దమ్ముగా ధైర్యంగా ప్రజలను నమ్ముకొని దేవున్ని నమ్ముకుని వచ్చేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి కుట్రలో కుతంత్రాలు చెల్లెమ్మ వదిలినమ్మ దత్తపుత్రుడు దత్తపుత్రుడు పని జానాలను ఎంతమంది నేసుకొచ్చినా కూడా ఏమి వరిగేది లేదు కాబట్టి మీరు అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి అక్కడ Please subscribe dot news